Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health.
అనేది ఇక్కడ కూడా లోకల్గా డెవలప్ చేయాలనే ఇంటెన్షన్స్తోనే ఎక్కడి నుండో ఉన్న హైదరాబాద్లో ఉన్న JCIని, హైదరాబాద్లో చాప్టర్స్ నియర్లీ 40 చాప్టర్స్ ఉంటాయి. బట్ రూరల్ ఏరియాస్లో వెరీ రేర్ కేసెస్. ఒక్క చాప్టర్ మెయింటైన్ చేయాలంటే కొంచెం ఖర్చుతో కూడుకున్న పని. ఎందుకనంటే ఆ చాప్టర్ను మెయింటైన్ చేయాలి, ప్రోగ్రామ్స్ చేయాలంటే కొంత ఆర్థిక స్తోమత కూడా ఉండాలి. దాని ద్వారా మనం కొంతమందిని స్పాన్సర్స్ ద్వారా కూడా వివిధ ప్రోగ్రాంలు చేయడం, ఇక్కడ ఉన్న సింగరేణి ద్వారా కూడా మనము కొన్ని మోటివేషనల్ ట్రైనింగ్స్ అంటే వీటీసీలో కానీ మోటివేషనల్ ట్రైనింగ్స్, స్ట్రెస్ మేనేజ్మెంట్ మీద ప్రోగ్రామ్స్ ఇలా చేయడం జరిగింది. దాని ద్వారా మంచి గుర్తింపు రావడం జరిగింది JCI వారికి. నేనంతా జెడ్పీ గారికి నా టెన్యూర్లో ఇవన్నీ చేయడం చాలా సంతోషం. అదేవిధంగా మీ అందరికీ కూడా నా తరపున JCI తరపున స్వాగతం సుస్వాగతం పలుకుతా ఉన్నాను.
Together and we invite our JCI new president, Mr. Dr. Venkatesh Palakula garu. Please welcome to the dais అండి.
Heartily welcome to the all. నేను అందరికీ ఇక్కడ మంచిర్యాల జిల్లాలో చాలా సుపరిచితం. ఇక్కడ స్టేజ్ మీద ఉన్నటువంటి పెద్దలందరికీ నమస్కారం. అండ్ JCI team నుంచి, అలాగే గవర్నమెంట్ నుంచి వచ్చిన అఫీషియల్స్ అందరికీ కూడా, అలాగే పాస్ట్ JCI మెంబర్స్, తర్వాత మాకు జేసీ నుంచి కూడా నాకు ఫ్రెండ్స్ పరంగా కూడా చాలా మంది సపోర్ట్ చేస్తున్నారు. ముందుగా వాళ్ళందరికీ కూడా హార్ట్ఫుల్గా thanks చెప్పుకుంటున్నాను. ఈ ప్రోగ్రామ్ ఇంత సక్సెస్ అవ్వడానికి ఫస్ట్ thanks నా ఫ్రెండ్స్ అండ్ ఇక్కడ ఉన్న జేసీకి సపోర్ట్ చేసే పాస్ట్ ప్రెసిడెంట్స్ అవ్వచ్చు, ప్రెసిడెంట్స్ అవ్వచ్చు. So those who are willing to supporting, ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో ఫస్ట్ నా thanks, heartfelt thanks. So ముందుగా నా పేరు వెంకటేష్. నేను పుట్టి పెరిగింది అంతా కూడా ఈ శ్రీరాంపూర్ ప్రాంతంలోనే. మా ఫాదర్ సింగరేణి చేశారు, ఎక్స్పైర్ అయ్యారు. సో ఇప్పుడు నాకు మెయిన్ ఏంటంటే టీచింగ్ మీద ఎక్కువ ఇంపాక్ట్తో నేను 10th degree వరకు నేను ఇక్కడే చదువుకున్నాను. నెక్స్ట్ హైదరాబాద్ వెళ్ళి నేను MSW, master of social work అనే ఒక కోర్స్ ఉంటుందని ఆ కోర్స్ని 2 ఇయర్స్ నేను చదివాను. ఎందుకంటే మనకు మన ఏరియాలో జనరల్గా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి, మనం కొన్ని చూసుంటాం, ఐడెంటిఫై చేస్తుంటాం, అరే సరే ఇది చేయలేమనే ఫీలింగ్ అనిపిస్తూ ఉంటుంది. సో అలాగే సర్టన్ ఏజ్లో నాకు అనిపించింది 2011-13లో. సో అప్పుడే నేను నా పీజీని నేను స్టార్ట్ చేశాను, మాస్టర్ ఆఫ్ సోషల్ వర్క్ ఉస్మానియాలో చదువుకున్నాను. అక్కడ నుంచి నా స్టార్ట్ అయిన జర్నీ 2011 నుంచి స్టిల్ 2024 వరకు నేను కంటిన్యూ చేస్తున్నాను. Same field as a social వర్కర్గా నేను చేస్తూ, అలాగే నా సోషల్ వర్క్ ఫీల్డ్లో చాలామంది ట్రైనర్స్, యాజ్ ఏ నా కెరీర్ స్టార్ట్ అయింది బ్రైటర్ మైండ్స్ అనే ఒక ఇంటర్నేషనల్ హార్ట్ఫుల్నెస్ ఎడ్యుకేషన్ ట్రస్ట్, ఈ రెండు బేస్ చేసుకొని నేను వర్క్ చేశాను. తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్, గుజరాత్, మహారాష్ట్ర ఇలా చాలా ప్రదేశాల్లో ఉన్న పిల్లలకి, మన అందరిలో మన ఇంట్లో అందరు పిల్లలు ఉంటారు సహజంగా, వాళ్ళకి అన్ని ట్రైనింగ్స్ దొరుకుతాయి. ఒక ఏజ్ వచ్చేసరికి వాళ్ళకు ప్రాపర్గా బ్రెయిన్ ట్రైనింగ్ దొరకదు. దొరకడం వల్ల ఏంటంటే వాళ్ళ ల్యాక్ ఆఫ్ స్కిల్స్ అనేది ఇంటర్నల్గా పొటెన్షియల్స్ అలాగనే ఉండిపోతాయి పిల్లలకి. సో ఆ పొటెన్షియల్స్ని మనం ఎలా ట్యాప్ చేయాలి, మనం ఫేస్ చేసాం ఒక ఏజ్లో, మన పిల్లలు కూడా ఎందుకు ఫేస్ చేయాలనే ఉద్దేశం మీద చాలా మంది పిల్లలకి మోర్ దెన్ 15,000 ప్లస్ స్టూడెంట్స్కి నేను ట్రైన్ చేశాను. మోర్ దెన్ 1 lakh plus ఆడియన్స్కి నా కాన్సెప్ట్ త్రో నా మౌత్ ద్వారా రీచ్ చేశాను. రీసెంట్గా కరీంనగర్లో కూడా నేను డాక్టర్స్ అరౌండ్ 15 డాక్టర్స్కి ట్రైనింగ్ ఇచ్చాను లాస్ట్ ఇయర్. సో అలాగే డాక్టర్స్ ట్రైనింగ్స్, తర్వాత పేరెంట్ కౌన్సిలింగ్ సెషన్స్, పిల్లలకి ట్రైనింగ్స్, ఇవన్నీ కూడా నా పార్ట్ ఆఫ్ నా జర్నీలో నేను మర్చిపోలేని ఒక నా లైఫ్ సంబంధించిన మెయిన్ థీమ్ అయితే పాస్ట్. అక్కడ నుంచి వచ్చాక నేను కోవిడ్ తర్వాత నేను 2020లో 21లో నేను ఇక్కడికి వచ్చాను. 21లోకి రాగానే ఇక్కడ అక్కడ వరకు నేర్చుకున్నాం, ఒక టర్మ్ అయిపోయింది. తర్వాత మనం ఇక్కడ నేర్చుకున్నాం. నేర్చుకుంది ఎలా ఇంప్లిమెంట్ చేయాలి. ఇంప్లిమెంట్ చేయాలంటే కరెక్ట్ ప్లాట్ఫామ్ ఉండాలి, కరెక్ట్ పర్సన్స్ ఉండాలి, కరెక్ట్ మెంటర్స్ ఉండాలి మనకు. సో ఆ మెంటర్స్ మనం ఎలా ఐడెంటిఫై చేస్తాం? సో ఎందుకంటే నాకు టీచింగ్ ఫీల్డ్లో నేను నేర్చుకున్న నాకు ఉన్న అనుభవంతో సో లోకల్గా ఉన్న వాళ్ళని నేను గ్యాదర్ అవ్వడం మొదలుపెట్టాను. తర్వాత నాకు ఆ క్రమంలోనే రాజు చిన్నప్పటి నుంచి నాకు దగ్గరగా, చిన్నప్పటి నుంచి మేము చాలా సోషల్ సర్వీస్ చేస్తూ ఉన్నాం. అరౌండ్ 2011-12 నుంచి మేము స్టార్ట్ చేసాం, సేమ్ సిమిలర్గా వర్క్ చేసాం. సో అక్కడ నుంచి రాజ్ పుషప్తో నేను అలా ప్రోగ్రామ్ చేస్తూ జేసీ గురించి చెప్తే నేను స్టార్టింగ్ నేను కొంచెం బిలీవ్ చేయలేదు. అరౌండ్ ఒక 6 మంత్స్ నేను ట్రావెల్ చేశా రాజుతో. అసలు జేసీ ఆర్గనైజేషన్ ఎలా ఉంటుంది, దీని ప్రోటోకాల్స్ ఏంటి, ట్రైనింగ్స్ ఎలా ఉంటాయి ఏంటి అనేది 6 మంత్స్ అబ్జర్వ్ చేసిన తర్వాత నేను ఆ 6 మంత్స్ పీరియడ్లో ఓవరాల్గా ఉండే JCI ఇండియాలో ఉండే ఓవరాల్ ప్రోగ్రామ్స్ ఏంటి, ఎలా ఉంటాయి, దాన్ని ఎలా ఐడెంటిఫై చేయాలి, థింగ్స్ అన్ని నేర్చుకున్నాను. ఈ JCIలో మెయిన్గా ఏంటంటే 3 క్యాడర్లో మనం మెయిన్గా చూస్ చేసుకుంటాం. బిలో 18 ఒకటి, 18 to 40 years ఒకటి, 40+ ఒకటి. సో బిలో 18 ఇయర్స్ ఉండే వాళ్ళకి NLTS, national level talent test exams ఇవన్నీ కూడా మనం కండక్ట్ చేస్తూ ఉంటాము. తర్వాత ఆ తర్వాత 18 to 40 years ఉండే మెయిన్గా ఎవరైతే యూత్ ఉన్నారో ఇప్పుడు నాలాగా, తర్వాత ఈ యూత్ని లైక్ ఎంటర్ప్రీనియర్ స్కిల్స్ నేర్పించడం. సో ఎంటర్ప్రీనియర్ స్కిల్స్ నేర్చుకోవాలంటే ఏంటి, ఎఫెక్టివ్గా మాట్లాడగలగాలి. అంటే నేను ఇలా మాట్లాడుతున్న కారణం ఏంటంటే బేస్ నేను ఒక 6-7 ఇయర్స్ ట్రైనింగ్ ఫీల్డ్లో ఉండగానే ఇలా మాట్లాడగలుగుతున్నాను. So base effective communication skills నేర్చుకోవడం, ప్రొసీడింగ్స్, ఇలా ప్రోగ్రామ్ జరుగుతుందంటే మనకు ప్రాపర్గా ప్రొసీడింగ్స్ ఎలా ఉంటాయి, ఒక గెస్ట్ వస్తే ఎలా రిసీవ్ చేసుకోవాలి, తర్వాత బిజినెస్ ఆపర్చునిటీ చేయక మన కొన్ని బిజినెస్కి సంబంధించిన మనలో చాలా మంది ఇప్పుడు బిజినెస్ చేసి ఉంటారు, దీంట్లో ఇక్కడికి వచ్చిన వాళ్ళు కూడా. సో అందరినీ ఒక ప్లాట్ఫామ్ తీసుకొస్తే సేమ్ ఒక కమ్యూనిటీ ద్వారా మన బిజినెస్ మనం ఎక్స్పాండ్ చేసుకోవచ్చు. సో ఇలా మల్టిపుల్ కాన్సెప్ట్స్ ఉన్నాయి. అలాగే 40+ ఉన్న వాళ్ళకి SMA, so senior membership ద్వారా వాళ్ళకి ఏదైతే వాళ్ళు 40 సంవత్సరాల్లో మనం నేర్చుకున్న ఎక్స్పీరియన్స్ వేరే నెక్స్ట్ జనరేషన్కి మన నాలెడ్జ్ షేర్ చేయడం, మన ఇంటలెక్చువాలిటీ షేర్ చేయడం. సో దీని ద్వారా ఏమవుతుంది, ప్రాపర్గా మన పిల్లలకి అదే ఇస్తున్నాం, మన నాలెడ్జ్ అండ్ మన ఇంటలెక్చువాలిటీని మన పిల్లలకి అందిస్తున్నాం. సో అదే ఒక కమ్యూనిటీ త్రూ కొన్ని మెంటర్ సపోర్ట్ ఉండడం వల్ల మనం ఒక ఎంచుకున్న పాత్ అనేది ఈజీగా ముందుకెళ్ళగలుగుతాం. సో ఈ JCIలో నేను ఇప్పటివరకు చూస్తున్న ట్రైనింగ్స్లో లాస్ట్ ఒక అరౌండ్ ఒక 20 డేస్ అవుతుంది ప్రెసిడెన్షియల్ అకాడమీ వెళ్ళాను. ప్రెసిడెన్షియల్ అకాడమీలో నేను ఎప్పుడు మర్చిపోలేని ఆ 3 డేస్ ఇప్పటి వరకు నేను దాదాపు నేషనల్ ఇంటర్నేషనల్ ట్రైనింగ్స్ తీసుకున్నాను. ఆ ప్రెసిడెన్షియల్ అకాడమీలో నేను నేర్చుకున్న ట్రైనింగ్స్ ఎలా ఉన్నాయంటే ప్రాపర్గా మనం ఒక your the boss, మీరే ఒక బాస్ అయితే, మీరే ఒక కంపెనీకి చైర్పర్సన్ అయితే ఒక కంపెనీ ఎలా రన్ చేస్తారు, ఎలా ప్రొసీడింగ్స్ ఉంటాయి, ఎలా మీ టీంని హ్యాండిల్ చేసుకోవాలి. సో ఇవన్నీ కూడా మేము నేర్చుకున్నాం ఆర్గనైజేషన్ డెవలప్మెంట్ అవ్వడానికి. తర్వాత వాళ్ళతో ఎలా కమ్యూనికేట్ అవ్వాలి, ఎలా మాట్లాడాలి, ఓవరాల్గా ఇవన్నీ నేర్చుకోవడం వల్ల ఏంటంటే ప్రాపర్గా ఇది నేర్చుకోవడం వల్ల మన బిజినెస్ మనం ఒక కమ్యూనిటీ ద్వారా ఎక్స్పోజ్ చేసుకోవచ్చు. ఒక కమ్యూనిటీ ద్వారా ఇక్కడ చాలా మంది మనం గ్యాదర్ అయ్యాం. సో ఒక ప్లాట్ఫామ్ మీద మన number of opportunities. So next upcoming డేస్లో మేము చాలా సర్వీస్ చేయడానికి రెడీగా ఉన్నాం. మీ అందరి సహకారంతో నెక్స్ట్ వచ్చే అప్కమింగ్ మంత్స్లో ఎఫెక్టివ్ పబ్లిక్ స్పీకింగ్ కూడా మేము ఇయర్లీ టూ టైమ్స్ మేము పెడుతున్నాం. సో ఇయర్లీ 2 టైమ్స్ ద్వారా ఏంటంటే మీకున్న మీ బిజినెస్ ఫీల్డ్లో కానీ మీ ప్రొఫెషన్ ఫీల్డ్లో కానీ మీరు ప్రొఫెషనల్గా మాట్లాడాలంటే, కమ్యూనికేట్ చేయాలంటే ప్రొఫెషనల్గా మాట్లాడడం మనకు తెలియాలి. సో ఎలా మాట్లాడతాం, సో కొన్ని కొన్ని చిన్న చిన్న థింగ్స్ ఉంటాయి, ఆ థింగ్స్ని మనం ఐడెంటిఫై చేయడం నేర్చుకోవాలి. సో అట్లా తను మనం ముందుకెళ్ళగలుగుతాం. ఇప్పుడు ఇంతమంది మనం ఇక్కడికి వచ్చాం, మన బిజినెస్ మనం ప్రమోట్ చేసుకోవాలంటే మాట్లాడే స్కిల్ మనకు అవసరం అందరికీ. సో అవి మెయిన్ స్కిల్స్. ఇట్లాంటి మనం సాఫ్ట్ స్కిల్స్ ఇట్లాంటివి నేర్చుకోవడం ద్వారా ఇవన్నిటి కూడా స్టాండర్డ్స్ ఉన్నాయి, ప్రతి దానికి స్టాండర్డ్స్ ఉన్నాయి. సో ఇక్కడ నేర్చుకున్న ఎడ్యుకేషన్ ఎలా ఉంటుంది, హైదరాబాద్ నేర్చుకుంది ఎలా ఉంటుంది, కొంత సిమిలర్గా ఉంటుంది కదా మనకు. అలాగే నెంబర్ ఆఫ్ ఆర్గనైజేషన్స్ మనకు చాలా ప్రోగ్రామ్స్ మనం కండక్ట్ చేసిన the best choose చేసుకున్నప్పుడే మన లైఫ్ని మనం ప్రాపర్గా లీడ్ చేయగలుగుతాం. సో ఇప్పటి వరకు లాస్ట్ ఇయర్ మేము చాలా సక్సెస్ఫుల్గా ప్రోగ్రామ్స్ అన్ని కండక్ట్ చేసాం. ఈ ఇయర్ కూడా నా టర్న్ ఓవర్లో నేను ప్రెసిడెంట్గా ఎలక్ట్ అయ్యాను. సో మీ అందరి సహకారంతో నేను ఈ ఇయర్ని నేను కొనసాగిస్తూ ఇక్కడితో నా ప్రసంగాన్ని ముగిస్తున్నాను. Thank you so much. Thank you అండి, ధన్యవాదాలు.
Thank you for board members. Thank you, Mancherial and the Vice President
Venkatesh అతిథులకి అవగాహన చేయడం, పర్యావరణం అయిన యొక్క కార్యక్రమాలు చేయాలని చెప్పేసి కోరుతూ అవార్డు JCI educational development award ఇవ్వడంతో సత్కరించడం జరుగుతుంది. కంగ్రాచులేషన్స్ టు నాగేంద్ర బాబు గారు, కంగ్రాచులేషన్స్ టు యువరాజ్ గారు. మెమంటో. కార్మికులకు అవేర్నెస్ క్యాంప్స్ పెట్టి లోకల్ సోషల్ ఇంపాక్ట్ అవార్డుతో సత్కరించడం జరుగుతుంది JCI మంచిర్యాల తరఫు నుండి. Once again congratulations to Pulagunta Pranay Kumar గారు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ప్రెసిడెంట్ JCI మంచిర్యాల వేదిక మీదనే ఉండాలి. Outstanding global community environmental impact award గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను.
అదేవిధంగా గురువాయ్య గారు కూడా వేదిక మీదనే ఉండవలసిందిగా కోరుతా ఉన్నాను. మంచిర్యాల తరఫున డాక్టర్ వేణు గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. అన్ని గనుల పైన, సింగరేణి గనుల పైన నాట్య ప్రదర్శనలు ఇచ్చి హెల్మెట్ లేకుండా మనకు ఎంత ప్రమాదం, అదేవిధంగా క్లాత్స్, బెడ్షీట్స్ డొనేట్ చేయడానికి గాను outstanding local social service award congratulations to Macharla Mallesh అన్న గారు. కంగ్రాచులేషన్స్ టు మల్లేష్ అన్న గారు అవార్డుతో పాటు సత్కరించడం జరుగుతుంది. JCI మంచిర్యాల తరఫు నుండి వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్.
స్కూల్లో wonder book of records nationals లో కూడా విన్ అయినటువంటి అబ్బాయి, మల్టీ టాలెంటెడ్ కిడ్ అని చెప్పవచ్చు. సార్ ఇది కూడా ఇవ్వండి. అయినటువంటి సర్వీస్ ఆషియర్ ఇప్పుడు అవార్డు అందుకోబోతున్నాడు. హార్టీ కంగ్రాచులేషన్స్ నాన్న. రికార్డ్ నెలకొల్పింది. ఒకే రీతిగా నాట్య ప్రదర్శన చేసి సింగరేణి నందు సెక్షన్ ఇంజనీర్ గా పనిచేస్తూ విద్యార్థుల భవిష్యత్తుకు వారు ఉన్నత స్థానాలు చేరే విధంగా కృషి చేశారు. సో వారికి ఈరోజు JCI మంచిర్యాల తరఫున విశిష్ట ప్రతిభ sir, thank you and hearty congratulations అండి. సదా మీ ఆశీస్సులు మాకు ఎల్లవెల్లా ఉండాలని కోరుకుంటున్నాము. డైరెక్ట్ చేయాలని, ఒక గొప్ప డైరెక్టర్ గా పేరు తెచ్చుకోవాలంటూ కోరుకుంటున్నాం. వారిలో మీ యొక్క వాణిలో మీ దినపత్రికలో ప్రచురిస్తూ ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ మా యొక్క ఆత్మీయ అతిథి అయినారు మీరు కలువల శ్రీనివాస్. సదాశివ ఫౌండేషన్ ఇంతకుముందు మనం చూసాం. సదాశివ ఫౌండేషన్ నిర్విరామంగా కృషి చేస్తుంది. ఇందుకు గాను ఆయన అనేకమైనటువంటి కంటి నేత్రదాన శిబిరాలు కానీ అవయవదాన శిబిరాలు కానీ ఉచితంగా కండక్ట్ చేసి ఉచితంగా Sadashiva foundation and Lions Club
Shantilatha గారికి JCI ప్రదానం చేయబోతున్నారు.
Pradeep గారికి JCI మంచిర్యాల తరఫున విశిష్ట ప్రతిభ
కంటిన్యూగా వారికి డొనేట్ చేయడం జరిగింది విలాసాగర్ అనే కాటారం గ్రామంలో. అలాగే చాలా కమ్యూనిటీ డెవలప్మెంట్ చెన్నూరులో కూడా ఒక స్కూల్కు డొనేట్ చేయడం జరిగింది. అది
దేవి రోహిత్ గారు ఉన్నటువంటి దేవి రోహిత్ గారికి హార్టీ కంగ్రాచులేషన్.
పర్యావరణలో వారికి అవార్డు ఇవ్వడం జరుగుతుంది. వారు కూడా సిద్ధంగా ఉండాలి. అలాగే గత 30 సంవత్సరాలుగా
Outstanding Local development and motivational speaker, trainer.
Golivada Chandrakala madam గారిని కూడా సాదర నీలబోయిన కుమార్ గారు ఉన్నారా? కుమార్ గారు కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం సార్.
Prabhakar గారు, సముద్రాల ప్రభాకర్ గారు వేదిక.
మహేందర్ గారు, చిట్టా.
సార్, ఏం కాదు, ఏం కాదు.
ఒక్క నిమిషం.
జంగలలో మనం నడవలేని ప్లేస్లకు వెళ్ళి, మనం పోరాని ప్లేస్లకు వెళ్ళి, నేషనల్ జియోగ్రఫీ ఛానల్ లాగా అక్కడ ఉన్న శశిధర్ గారు వీళ్ళిద్దరు జోడి ఎక్కడైతే మనుషులు పోరో, పులులు, పెద్ద పెద్ద జంతువులు అభయారణ్యాలకు వెళ్ళి షూటింగ్ తీసి వస్తారు. ఒక్కసారి వీళ్ళ క్లాస్ కొడితే బాగుంటుందని నాకు రిక్వెస్ట్. ఇక్కడ తీసిన ప్రోగ్రామ్స్ కానీ మామూలు ప్రోగ్రామ్స్, బట్ ఆదివాసుల దగ్గరికి వెళ్ళి చేసే ప్రయత్నాలు ఎవ్వరికి తరం కాదు. కొన్ని కిలోమీటర్స్ నడుచుకుంటూ వెళ్తారు, బై వాక్ గుండాపార్కులకు వెళ్తారు, వాళ్ళని పలకరించి వస్తారు. ఒకటే ఇల్లు ఉంటుంది అక్కడ, రెండే ఇల్లు ఉంటాయి. అట్లాంటి ప్లేస్లలో పోయి రావడం అనేది మన మందమర్రిలో ఉన్నటువంటి రాజేశ్వరరావు ప్లస్ వీళ్ళు చేసే పనులకు ఒకసారి మనం మళ్ళీ ఒకసారి క్లాస్ కొడితే నాకు హ్యాపీ అనిపిస్తుంది. Thanks lot.
ఇక్కడ చూడండి అందరూ కూడా.
Please like, share and subscribe.